జగన్మోహన్ రెడ్డి గారు తన అఫీషియల్ ఎక్స్ హ్యాండిల్లో వైసీపీ కార్యకర్తల్ని, నాయకుల్ని ఉద్దేశించి ఒక పోస్ట్ చేయడం జరిగింది. దాని కింద వైసీపీకి సంబంధించిన ఒక కార్యకర్త ఒక కామెంట్ చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పోస్ట్కి. ఆ కామెంట్ చూస్తే కార్యకర్తల ఆవేదన ఎలా ఉంది, వైసీపీ కార్యకర్తల ఆవేదన ఎలా ఉందో పూర్తిగా స్పష్టంగా అర్థమవుతుంది. నేను జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పోస్టు చదువుతా, ఆ కార్యకర్త ఏదైతే కామెంట్ పెట్టాడో దాని గురించి కూడా చదువుతా. రెండు చదివిన తర్వాత మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తల విషయంలో వ్యవహరిస్తున్న తీరు కరెక్టా కాదా? స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో కూటమి పార్టీలకు ఎటువంటి బలం లేకపోయినా చంద్రబాబు నాయుడు గారు అధికార అహంకారాన్ని చూపి పోలీసు యంత్రాంగాన్ని దుర్వినియోగం చేసిన, కేసులు పెట్టిన, ఆస్తులు ధ్వంసం చేస్తామని, బంధువుల ఉద్యోగాలు తీసేస్తామని, జీవనోపాధి దెబ్బతీస్తామని భయపెట్టిన, ఎన్ని ప్రలోభాలు పెట్టినా భయపెట్టినా బేఖాతరు చేస్తూ మన పార్టీ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ధైర్యంగా నిలబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించుకున్నారు. విలువలకు విశ్వసనీయతకు పట్టం కడుతూ ప్రజాస్వామ్య స్ఫూర్తిని నిలబెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు నాయకులను చూసి గర్వపడుతున్నాను. క్లిష్ట సమయంలో మీరు చూపించిన ధైర్యం పార్టీకి మరింత ఉత్తేజాన్ని ఇచ్చింది. ఈ ఎన్నికలను సమన్వయపరుస్తూ గెలుపుకు బాటలు వేసిన వివిధ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, జిల్లా అధ్యక్షులు, రీజనల్ కోఆర్డినేటర్లు మరియు పార్టీ కేంద్ర కార్యాలయ సిబ్బంది అందరినీ అభినందిస్తున్నాను. పార్టీకి అప్పుడు ఇప్పుడు వెన్నుముకల్లా నిలుస్తున్న కార్యకర్తలకు నా హ్యాట్సప్. ఇది జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి పోస్టు. దీనికి రిప్లైగా ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్త ఒక కామెంట్ చేయడం జరిగింది. ఆ కామెంట్ ఏంటంటే, మీరు కామెంట్స్ చూస్తారా? ముందు మొబైల్ వాడండి, సామాజిక మాధ్యమాలను చూడండి, కార్యకర్తల రోషం పౌరుషం మీకు అర్థమవుతుంది. మీరు వదిలేసిన రోషం పౌరుషం తిరిగి వస్తుంది. ఎన్నోసార్లు కామెంట్ చేశాను, మరోసారి చెప్తున్నా, పార్టీ ప్రభుత్వం రెండు కళ్ళు. పార్టీనే లేకపోతే ప్రభుత్వం ఎలా ఉంటుంది? ఈ చిన్న లాజిక్ని ఎలా మిస్ అయ్యారు? ఇంకో విషయం, ఐప్యాక్ టీ ప్యాక్ కాదు, మిమ్మల్ని గెలిపించిన కార్యకర్తలు ప్రజలు వాళ్ళలో ఉండి ఉంటే నిజాలు మీకు తెలిసేవి, మీకు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు అని చెప్పి వైసీపీ కార్యకర్త జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కార్యకర్తలను ఉద్దేశించి పోస్ట్ పెట్టారో దాని గురించి స్పష్టంగా రాశారు. అని చెప్పిన ప్రతి దాంట్లోనే నిజం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కార్యకర్తలు ఆదుకున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి కార్యకర్తలు నిరంతరం కష్టపడ్డారు. వైసీపీ అనే పార్టీ అధికారంలోకి రావటానికి జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఎంత ఉపయోగపడ్డదో అంతే సమానమైన రీతిలో కార్యకర్తల కష్టం ఉంది రెండు వేల పంతొమ్మిదిలో. కానీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారం ఎక్కిన తర్వాత ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయం వచ్చే వరకు కార్యకర్తలను పట్టించుకోలేదు.
కార్యకర్తల కష్టాల గురించి కింద స్థాయి నాయకులతో అడిగి తెలుసుకోలేదు. ఏ ఒక్క కార్యకర్త గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించలేదు. దానికి స్పష్టమైన సమాధానం మొన్నే చెప్పారు. ఈ పట్టు అధికారంలోకి వస్తే కార్యకర్తల్ని వెన్నులా పట్టుకుని ఉంటాను అని చెప్పి. అంటే గతంలో గాలి కుదిలేసినట్టే కదా. ఈరోజు పార్టీ కష్టాల్లో ఉంటే కార్యకర్తలు అండగా నిలబడ్డారు అని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలు కష్టాల్లో ఉంటే అండగా నిలబడ్డారా? లేదు. ఎప్పుడూ వైసీపీ కోసం కష్టపడేది కార్యకర్తలే. మనం చాలా వీడియోలో చెప్పుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలను వదిలేస్తున్నారు. ఇప్పటికీ ఓడిపోయిన తర్వాత కూడా వాళ్ళ ఇబ్బందులు తెలుసుకోవట్లేదు. ఏదో మాట వరుసకి వాళ్ళ గురించి మాట్లాడేసి వెళ్ళిపోతున్నారు. వాళ్ళతో భేటీలు అవుతానన్నారు, ఇప్పటి వరకు లేదు. తొమ్మిది నెలలు పది నెలల కాలం కాలం అయిపోతుంది. కార్యకర్తలతో సమయం వెచ్చించాల్సిన సమయం ఇదే. ఒక రెండు మూడు సంవత్సరాలు గడిచిపోయిందనుకో, మళ్ళీ ఎన్నికల హడావిడిలోకి వెళ్ళిపోతారు, ఆ మూడ్లోకి వెళ్ళిపోతారు. అప్పుడు ప్రణాళికలు వేరుగా ఉంటాయి. ఇప్పుడు కార్యకర్తల్లో ఒక ఉత్సాహాన్ని నింపుకుంటా ముందుకెళ్తే కానీ పార్టీ బ్రతకదు, పార్టీ నిలబడదు. కార్యకర్తల్లో నాయకుడు అనేవాడు ఒక ఉత్సాహాన్ని నింపగలిగితే, బలాన్ని నింపగలిగితే వాళ్ళు యాక్టివ్గా పనిచేసి పార్టీని నిలబెట్టగలుగుతారు. నాయకుడే సమన్వయాన్ని కోల్పోయి వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు వింటూ ముందుకు వెళ్తూ ఉంటే పార్టీ ఎక్కడ బలోపేతం అవుతుంది? ఇప్పుడు కామెంట్ పెట్టిన వ్యక్తి చెప్పేది కూడా అదే, కార్యకర్తలు ప్రజల్ని మర్చిపోయారు కాబట్టి మీకు ఈ పరిస్థితి వచ్చింది. లిటరల్గా ఇప్పటికి కూడా కార్యకర్తలను జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోవట్లేదండి. అది వాస్తవం. పార్టీ కోసం నిలబడే కార్యకర్తలు ఉన్నారు వైసీపీకి. తెలుగుదేశం అంత వేళ్లలోకి చొచ్చుకుపోయిన కార్యకర్తలు లేరు, కానీ కాస్తో కోస్తో వైసీపీకి కార్యకర్తల బలం ఉంది. దాన్ని నిలబెట్టుకోవట్లేదు, దాన్ని యాక్టివ్ చేసుకోలేకపోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత కూడా. ఆ గాలి లెక్కలో గాలి మాటలు వేసుకుంటే వెళ్తే కనుక ఎటువంటి ఉపయోగం ఉండదు. కార్యకర్తలు కొంతమంది జారిపోయారు, ఉన్న వాళ్ళు పట్టుకుంటున్న వాళ్ళని యాక్టివ్ చేయలేకపోతున్నారు. అప్పటికప్పుడు కార్యకర్తలు వచ్చేస్తారు, పనిచేస్తారు అంటే కనుక అవ్వని పని ఇప్పుడు. ఎందుకంటే చాలా పెద్ద దెబ్బ తగిలింది వైసీపీకి. ప్రతిరోజు కష్టపడి పనిచేస్తే కానీ పార్టీ నిలబడదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ విషయం ఎప్పుడు తెలుసుకుంటారో మరి. నేను పెట్టిన పోస్ట్కే చాలా వ్యతిరేకంగా కామెంట్లు పెడుతున్నారు కార్యకర్తలు చాలామంది. కొంతమంది టీడీపీ వాళ్ళు ఆ విధంగా పెడుతున్నారేమో అనుకుంటారు, కానీ మరీ అన్ని కామెంట్లు రావు. వైసీపీ కార్యకర్త మనస్ఫూర్తిగా చెప్పాడు ఆయన మనసులోని మాట, జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా వ్యవహరించకుండా ఉండాలి అని చెప్పి.